ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత పాలనలో వచ్చిన మార్పులతో పెట్టుబడిదారుల దృష్టి మళ్లీ రాష్ట్రంపై పడింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి అనుకూలమైన విధానాలను అమలు చేయడంపై దృష్టి పెట్టింది. దీని ప్రభావంగా దేశీ, విదేశీ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయి. గత ఐదేళ్ల పాలనలో పరిశ్రమల వృద్ధి మందకొడిగా మారింది. ఈ కాలంలో రాష్ట్రానికి కొత్త పెట్టుబడులు పెద్దగా రాలేదు. అంతేకాదు, కొందరు పెట్టుబడిదారులు ఇతర రాష్ట్రాలకు పారిపోయారు. ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన లూలు గ్రూప్ ఏపీ నుంచి పూర్తిగా వెనుకడుగు వేసింది. ఈ పరిస్థితుల కారణంగా రాష్ట్రంలోని యువతకు కొత్త ఉపాధి అవకాశాలు లభించకపోవడంతో ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మళ్లీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పరిశ్రమల అభివృద్ధికి, పెట్టుబడుల ఆకర్షణకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తుంది. ఇందుకు అనుగుణంగా కొత్త పారిశ్రామిక విధానాలు, పెట్టుబడిదారులకు సులభమైన అనుమతుల విధానం, మౌలిక వసతుల అభివృద్ధికి నూతన ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పటికే పలు కంపెనీలు ఏపీలో తమ ప్రాజెక్టులు ప్రారంభించేందుకు ముందుకొచ్చాయి. ఏపీ నుంచి వెళ్లిపోయిన లూలు గ్రూప్ మళ్లీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అంగీకరించింది. ఇది రాష్ట్ర పరిశ్రమల అభివృద్ధికి కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. లూలు గ్రూప్ వాణిజ్య సముదాయాలు, షాపింగ్ మాల్స్, ఇతర మౌలిక సదుపాయాల రంగంలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. పరిశ్రమల ఏర్పాటులో వేగం పెంచేందుకు IT శాఖ మంత్రి నారా లోకేష్ నూతన వ్యూహాలను రూపొందిస్తున్నారు. తాజాగా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల జాబితాలో చోటు దక్కించుకున్న Sify company chairman and managing director Rajiv Vignesh ను లోకేష్ కలిశారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాలపై విస్తృతంగా చర్చించారు. ముఖ్యంగా విశాఖపట్నంలో mega data centre, cable landing station ఏర్పాటుపై దృష్టి పెట్టారు. సిఫీ కంపెనీ పెట్టుబడులకు ఆసక్తి చూపిన నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం అమలు చేస్తున్న IT పాలసీలను లోకేష్ వివరించారు. ప్రభుత్వ పరంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాన్ని మెరుగుపరచడం, పెట్టుబడిదారులకు సౌకర్యాలను అందించడం వంటి చర్యలను మంత్రి వివరించారు. లూలు గ్రూప్ మాత్రమే కాకుండా టాటా గ్రూప్, ఇతర ప్రముఖ IT సంస్థలు కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. పరిశ్రమల అభివృద్ధికి అనుకూలమైన వాతావరణం కల్పించడానికి చంద్రబాబు ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలను సిద్ధం చేసింది. మౌలిక వసతులు, రహదారులు, డిజిటల్ కనెక్టివిటీ, ఎలక్ట్రిక్ సప్లై వంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ పరిశ్రమలు రాష్ట్రంలో ఏర్పడితే వేలాది ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా IT, మౌలిక వసతులు, రిటైల్, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో పెద్ద సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు అందుబాటులోకి రాబోతున్నాయి. గతంలో పరిశ్రమలు లేక ఉపాధి కోసం వలస వెళ్లాల్సిన యువత ఇప్పుడు తమ స్వస్థలాల్లోనే ఉద్యోగ అవకాశాలను పొందే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. కొత్త పరిశ్రమలను ఆకర్షించేందుకు, పెట్టుబడిదారులకు అనుకూల వాతావరణాన్ని కల్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కలిసి కృషి చేస్తున్నారు.
పలు దేశీ, అంతర్జాతీయ కంపెనీలు రాష్ట్రానికి మళ్లీ వలస వస్తున్నాయి. ఇవన్నీ అమలయ్యి వాస్తవిక రూపం దాల్చితే ఆంధ్రప్రదేశ్ మళ్లీ పారిశ్రామిక ప్రగతిలో ముందంజ వేయగలదని విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ ఈ ప్రాజెక్టులు ఎప్పటి వరకు అమలవుతాయో, ఉద్యోగ అవకాశాలు ఎంత మేరకు వస్తాయో చూడాలి.